అధికారంలో ఉన్నాం, ఏమైనా చేయగలం అనే విధంగా ప్రవర్తిస్తున్నారు కొంతమంది తెలుగుదేశం నేతలు. అయితే సదావర్తి భూముల వ్యవహారం ఏపీలో కాదు, రాజకీయ సర్కిల్స్ అన్నింటిలో ఓ ట్రెండ్ సృష్టించింది. ఇది తాజాగా అధికార పార్టీకి ఓ ఎదురుదెబ్బ అని చెప్పవచ్చు. జయంతి వర్ధంతి వ్యవహారంతో నోటెడైన మంత్రి nara lokesh తాజాగా సదావర్తి భూములపై సంచలన కామెంట్లు చేశారు. కోర్టు ఇచ్చిన తీర్పు 4 వారాల్లో 5 కోట్లు కట్టాలి, 27 కోట్ల రూపాయల డీల్. ఇది వైసీపీ ఎమ్మెల్యే ఆర్కే పోరాటం. దీనిపై టీడీపీ నాయకులు అప్పుడే దుష్ప్రచారం మొదలుపెట్టేశారు. 5 కోట్ల రూపాయలు అదనంగా ఇవ్వడానికి ఒకరు రెడీగా ఉన్నారని ఆర్కే చెప్పడంతో 4 వారాల్లో ఆయన చెల్లించాలి 5 కోట్లు అనేది సదావర్తి ఫైనల్ తీర్పు. ఒకవేళ తీర్చకపోతే కోటి రూపాయల జరిమానా విధించే అవకాశం కూడా ఉందని తెలిపింది న్యాయస్థానం. అయితే వందల కోట్ల రూపాయల భూమి 83 ఎకరాలు చౌకగా కొట్టేయాలనుకున్న తెలుగు తమ్ముళ్ల బినామీలకు ఎమ్మెల్యే ఆర్కే గుది బండలా మారారు. దీనిపై తాజాగా మంత్రి nara lokesh చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. ఈ 5 కోట్ల రూపాయలు ఎలా వచ్చాయనేది ఐటీకి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటుందంటూ లోకేష్ అన్నారు. అంటే తమపై దాడులు చేయించి రాజకీయం చేయాలనుకుంటున్నారంటూ వైసీపీ శ్రేణులు లోకేష్ని ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ 5 కోట్లు ఇవ్వకపోతే ఛాలెంజ్లో వైసీపీ ఓడినట్లే అంటూ మళ్లీ లోకేష్ పరుషంగా వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఇది పెద్ద చర్చనీయాంశమైంది. డబ్బులు కట్టే వ్యక్తి ఒకరు ఉన్నారని చెప్పినా వైసీపీ ఎమ్మెల్యే 2 వారాల్లో డబ్బులు ఎలా కడతారో చూద్దామంటూ మంత్రి అనడం హాస్యాస్పదంగా ఉందంటూ ఇప్పుడు ఇదే చర్చనీయాంశమైంది పొలిటికల్ సర్కిల్స్లో. తామేమీ ఓటుకు నోటుకు 50 లక్షల రూపాయలు సీక్రెట్గా తీసుకెళ్లి ఇచ్చే టైప్ కాదంటూ భూములు కావాల్సిన వారు 5 కోట్లు ఇచ్చి మీ సవాల్ను తిప్పికొడతారంటూ హెచ్చరిస్తున్నారు తెలుగు తమ్ముళ్ళని. దీనిపై జగన్ కూడా ఆర్కేని అభినందించారు. భయపడే ప్రసక్తే లేదంటూ ఆర్కేకి జగన్ భరోసా ఇచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా janahitam tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.